Happy birthday, Varun Tej. Happy birthday, Varun Tej. Happy birthday.
ఈరోజు megastar మెగా బ్రదర్ nagababu గారి తనయుడు మెగా ప్రిన్స్ varuntej గారి పుట్టినరోజు వేడుకలు khammam లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో megastar చిరంజీవి యువత జిల్లా అధ్యక్షులు వీరేష్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ fans సైదులు గారు, వినీత్ మరియు వాళ్ళ మిత్రులందరూ కూడా పాల్గొన్నారు. రేపు పదహారు తారీఖుకి విడుదలవుతున్న వరుణ్ బాబు గారి వాలంటీర్ సినిమా కూడా విజయవంతమై జన్మదిన వేడుకలు ఈ రోజు నుంచి ఆ రిలీజ్ అయ్యే వరకు కూడా విజయవంతంగా నిర్వహించుకుంటాం. అదేవిధంగా రాబోయే రోజు కూడా మెగా ప్రిన్స్ వరుణ్ బాబు గారు గారు megastar చిరంజీవి అంతా ఎత్తు ఎదిగి మంచి విజయాలు సాధించాలని కోరుకుంటూ మెగా అభిమానులందరూ కూడా రాబోయే రెండు నెలల్లో శుభవార్త వింటాం మనం. megastar చిరంజీవి గారికి భారతదేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ రాబోతున్నది. ఇది మెగా ఫ్యామిలీ మనందరూ కూడా గర్వకారణం తెలియజేసుకుంటూ జై చిరంజీవి, జై మెగా ఫ్యామిలీ fans.
జై వరుణ్ బాబు, జై జనసేన.
ఆయన ఫీల్ అవుతాడు ఫ్యామిలీ. రండి.